టమాటా పూర్ణం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టమాటా పూర్ణము బగారా రైస్లో అయినా, జొన్న రొట్టెలో అయినా, చపాతీలో అయినా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను, అందరూ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు టమాటా పూర్ణం చేసి చూపించాలనుకుంటున్నాను. టమాటా పూర్ణంలో టమాటాలు ఒకటే సైజువి ఇలా తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇలా మధ్యకు కో కోసి దీంట్లో పూర్ణం పెట్టాలి. నేను చూపిస్తాను. దీంట్లో కావాల్సిన పదా ఈ టమాటా పూర్ణంలో కావాల్సిన పదార్థాలు: మిరప్పొడి, పల్లీలు, నువ్వుల పొడి, కొబ్బరి పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు. ఉల్లిపాయలు కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, కొంచెం మెంతుకూర ఆకు, మునగాకు పొడి, కొత్తిమీర, మెంతుకూర, ఇవన్నీ కావ అల్లం వెల్లిపాయ పేస్టు, ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి, పాన్ వేడైన తర్వాత ఒక ఒక స్పూను ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలను చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఈ టమాటా పూర్ణానికి టమాటాలు ఇలా ఇలా కోసి పెట్టుకోవాలి. ఇలా అన్ని టమాటాలు ఇలా పూర్ణం అన్ని టమాటాలు ఇలా కోసి పెట్టుకోవాలి. కోసి పెట్టుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ఉల్లిపాయలు గ్రైండర్కి వేసుకున్న ఉల్లిపాయలు పేస్టు, ఈ ఉల్లిపాయ పేస్టులో కొంచెం కారం, రెండు టీ స్పూన్ల కారము, నువ్వుల పొడి, కొబ్బరి పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, తగినంత ఉప్పు ఒక స్పూన్నర వేస్తున్నా. ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, మునగాకు పొడి ఒకటి ఒక స్పూన్ మునగాకు పొడి, పల్లి పొడి, చింతపండు రసం. ఈ చింతపండు రసం పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ టమాటా ఈ టమాటాలో పె ఇలా పెట్టుకోవాలి. అన్నీ అన్ని టమాటాలు ఇలా నింపుకోవాలి. స్టవ్ మీద ఈ ఆయిల్ ఉల్లిపాయలు వేగిన ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఇవి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఎర్రగా కావాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఈ టమాటా ముక్కల్ని, టమాటా పూర్ణం టమాటాలని ఇలా నింపుకున్న టమాటాలని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం సేపు ఇలా కలిపి మగ్గనివ్వాలి. మీడియం మంటలో కొంచెంసేపు మగ్గనివ్వాలి.
ఇలా మంచిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ఈ టమాటాలు మెత్తబడే వరకు ఉడకనిచ్చి దించుకోవాలి. ఇంకా ఇంకా కొంచెం సేపు అవుతుంది, ఇంకా పది నిమిషాలు అయితే ఉడుకుతుంది. ఈ రసం కూడా కొంచెం చిక్కబడాలి. ఇంకా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా మంచిగా ఉడికింది టమాటాలు, ఇలా మెత్తగా ఉడికినవి. ఈ టమాటా రైస్ రెడీ అయింది. కొంచెం ధనియాల పొడి వేసి దించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటా రైస్ రెడీ, టమాటా పూర్ణం రెడీ. ఇది అన్నములో అయినా, బగారా రైస్లో అయినా, చపాతీలో అయినా, జొన్న రొట్టెలో అయినా చాలా బాగుంటుంది. ఈ అందరూ ఇలా చేసుకోవాలి. ఈ టమాటా పూర్ణం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.